నువ్వు నవ్వే చిరునవ్వు, నువ్వు మాట్లాడే చిన్న మాట ఒకరికి ఆనందం పంచవచ్చు. కాబట్టి నవ్వటం మాత్రం మర్చిపోకు. రెండు పదాలు నీ జీవితాన్ని మార్చేయగలవు. ఒకటి చేయగలిగే ఆత్మవిశ్వాసం, రెండు చేయలేని అపనమ్మకం. వీటిలో ఏది ఎంపిక చేసుకుని నడుస్తావో దానిపైన నీ జీవితం ఆధారపడి ఉంటుంది. ఎప్పుడు కలిశామన్నది ముఖ్యం కాదు, మన పరిచయం ఎలాంటిది అన్నది ముఖ్యం. మనం పిలిచే పిలుపు, మన ప్రవర్తన ఎదుటివారి హృదయానికి హత్తుకునేలా ఉంటే చాలు, మనకు తెలియకుండానే మన జీవితంలో ముఖ్యమైన ఆప్తులుగా మారిపోతారు. జీవితంలో మంచి స్నేహితులు అదృష్టం కొద్దీ మనకు పరిచయం అవుతారు. మనల్ని ప్రతిక్షణం సరిచేస్తూ కాపాడుతూ ఉంటారు. మన క్షేమం మనకంటే ఎక్కువ వారే కోరుకుంటారు. ఇలాంటి మిత్రులు మనకన్నారంటే జీవితాంతం సంతోషంగా ఉంటాం. అభిమానం సంపాదించుకోవటానికి ఆస్తులు అక్కర్లేదు, హోదా అంతకన్నా అవసరం లేదు. దయ కలిగి ఉండు, మంచివాడు అనిపించుకో, అప్పుడు ప్రపంచమంతా నీకు అభిమానులే.